రెండు రోజులు ఇడ్లీ పిండి పులిసినది. ఈ విధంగా అయితే మేము ఇడ్లీ తయారు చేసినాక రెండో రోజు ఈ విధంగా మొత్తం కలుపుకున్నాము. బాగా అయితే కొంచెం పులిగింది అనమాట. దీంట్లో అయితే మనము ఇడ్లీ పిండితోని తోని ఈ పిండితో అయితే స్పెషల్గా అయితే వడలు చేస్తున్నాము. వడలు అంటారు, మా మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఏమేమి కలుపుకోవాలనేది నేనైతే ఇప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ అయితే నేనైతే మైదా పిండి తీసుకుంటున్నా. మైదా పిండి అయితే ఎక్కువ అవసరం లేదండి, ఇంత మైదా పిండి ఒక నాలుగు స్పూన్లు అయితే మైదా పిండి వేసుకొని కలిపేసుకుందాం. మొత్తం అంటే కలిపేంత వరకు అయితే కలిసి కలుపుకోవాలి. ఈ క్వాంటిటీలో వాటర్ అనేది తేమ లేకుండా మైదాపిండి అయితే తీసుకోవచ్చు అనమాట. నాకైతే తేమ తక్కువ ఉంది కాబట్టి మైదాపిండి కొంచెం అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి, ఆనియన్స్ అయితే చిన్న కట్ చేసుకున్నాను, పచ్చి పచ్చిమిర్చి చిన్న కట్ చేసుకున్నాను, చిన్న కొత్తిమీర ఫ్లేవర్తో మొత్తం అయితే చిన్న కట్ చేసుకొని మొత్తం అయితే దీంట్లో వేసుకుంటాను. చూడండి, మొత్తం వేసుకుందాం. కొంచెం స్పైసీ ఆనియన్స్ బాగా తగిలితే మనం తినడానికి బాగుంటుందని నేనైతే మూడు కొత్తిమీర కూడా వేసుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చూడండి ఇంత గట్టిగా వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే నెక్స్ట్ రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటానండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు కొంచెము వేసుకుంటాం కదా ఇడ్లీ పిండినప్పుడు. తర్వాత చిటికెడు వంట సోడా అయితే వేసుకుంటున్నాను. మొత్తం కలిపే కలుపుకోవాలి. ఎప్పుడెప్పుడే కలుపుకోవాలండి, కలిసిపోతుంది. లేదంటే అన్నీ ఒకటే వేసిన తర్వాత కలిపితే మాత్రం కలవదు. ఇదండి కలిపిన తర్వాత నెక్స్ట్ అయితే మంచి ఆరోగ్యం కోసం అయితే వాము తీసుకున్నాను. వాము తీసుకొని దీన్ని ఇలా తురుముకోవాలి బాగా బాగా ఇట్లా ఈ విధంగా నలుసుకొని. ఏదంటే మనం వడలు ఎన్ని తిన్నా మంచి ఆరోగ్యంగా ఉండడానికి అయితే ఈ వాము వేసుకోవాలి. వేసుకొని మొత్తం అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి.
ఇదండి ఇట్లా వడ మాదిరి ఇట్లా వేస్తే వడ మాదిరి వస్తుంది. ఇది చూడండి, నేను ఈ విధంగా అంటే స్పూన్తో కలుపుతున్నామని అనుకుంటారు చాలామంది, కానీ స్పూన్తో కూడా కలుపుకోవచ్చు, లేదంటే చేయి కూడా పెట్టుకోవచ్చు, నీట్గా కడుక్కొని కలుపుకోవచ్చు అనమాట. ఇంకా దీంట్లో ఉప్పు అయిందా లేదా అనేది చూసుకొని కూడా మనం వేసుకోవచ్చు అనమాట. అయితే మొత్తము ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఒక ఇరవై నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం మైదా పిండి కదండి, ఒక దానికి కొంచెం ఇరవై నిమిషాలు పెడితే బాగా వడలు అనేది బాగా వస్తాయి అనమాట. కాబట్టి ఇరవై నిమిషాలు అయితే పక్కన పెట్టుకొని చేసుకుందాం. చూడండి, కొంచెం అయితే వేసాను. అది ఆయిల్ బాగా పొంగి పైకి వచ్చి పైకి వస్తే మనం వేసుకొని కాసుకుని వేసాను కొంచెం. ఆయిల్ చూడండి, బాగా అయితే బాగా క్రిస్పీగా అయితే వేగాయి. మొత్తం అయితే తీసేసుకున్నాను.
అంటే పొద్దుగాల పోము, అమ్మకాన్ని మొదలుపెట్టింటే పొద్దున పోము, అమ్మకాన్ని మొదలుపెట్టి వస్తుందని చెప్పి నాకు తెలుసు. చెప్పి రెండు ముగ్గురు రమ్మంటే చెప్పిన బాబు తొందరగా పోము, తాళం పెట్టుకోవాలి అని చెప్పి.
ఈ విధంగా అయితే తీసేసుకున్నాం. ఆయిల్ మొత్తం వేసేంత వరకు
ఏం చేస్తారు?
తీసుకొని ఇంకా పేపర్ పెట్టుకున్న గిన్నెలు అయితే వేసేసుకున్నాం అనమాట. ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ అయితే వేసుకున్నాం అనమాట. ఫోన్ చెప్పాను సార్. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం వేసేసుకున్నాను. కొంచెం వేగాలి. వేగిన తర్వాత అయితే స్పూన్తో మనం స్ప్రెడ్ అయితే కొంచెం బాగుంటుంది అనమాట.
మెయిన్ అయితే వంట సోడా అండి. వంట సోడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే పొంగుతుంది అన్నమాట. ఎందుకంటే మనం ఇడ్లీ రవ్వ కదండి వేసింది, ఆ ఇడ్లీ రవ్వ కాబట్టి కొంచెం సోడా అనేది బాగా పడాలి. చూడండి, ఆ విధంగా అయితే కొంచెం వేగిన తర్వాత స్పూన్తో ఆ విధంగా అనాలి. ఒకటొకటి అటాచ్మెంట్ అయితే కూడా ఈ విధంగా అనుకొని మనమైతే వన్ బై వన్ తిప్పేసుకున్నాం. ఇంకా ఈ విధంగా అనేది పత్తి చూడండి, బ్రౌన్ కలర్ వచ్చింది మొత్తం. ఈ విధంగా అయితే దానిలో పడుతుంటే ఎట్లా చూడండి, గలగల ఆడుతున్నాయి వడలు. మెత్తగా ఉంటే తినడానికి రాదు, అందుకే ఈ విధంగా అయితే కొట్ట కొట్టు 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 ఇదంటే మొత్తం ఆయిల్ వేసేసుకున్నాం. నెక్స్ట్ అయితే ఇదే విధంగా మొత్తం అయితే పిండి ఉండేదంతా మొత్తం వేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తాము. విధంగా ప్లేట్లోకి వేసుకొని దీంట్లోకి అయితే పల్లి చట్నీ అయితే చేసినామండి. పల్లి చట్నీ అయితే ముందు వీడియోలో అయితే పెట్టాము, ఈ వీడియోలో అయితే ఏం చూపించలేదు. ఇంకా తినడానికైతే చూపిస్తున్నాం అన్నమాట. ఇక్కడ పెట్టు,
చూడండి చూడండి, అమ్మి అమ్మి టేస్టీ వడలు
ఇది చూడండి టేస్ట్ ఇంత
యమ్మీ యమ్మీ టేస్ట్.
క్రిస్పీగా ఉన్నాయి. సౌండ్ చూడండి ఎట్లుంది. కొంచెం ఆయిల్ ఆయిల్ అనేది ఆయిల్ అనేది ఏం లేదు, సూపర్ వచ్చిందండి. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని ఇడ్లీ పిండి వేస్ట్ కాకుండా పాడేయకుండా ఈ విధంగా నేను చెప్పిన వీడియోలో విధంగా వేసుకొని చేసుకుంటే క్రిస్పీగా తినొచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అనమాట. స్నాక్స్లో స్నాక్స్లో చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇదే అండి ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.